నమస్తే అండి, నా పేరు Dr Venkat Rami Reddy. నేను Medinine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పైల్స్, ఫిషర్, ఫిస్టులా. వీటి గురించి మనం ఏంటంటే మన హైదరాబాద్లో ఎక్కువగా ఈ జబ్బు నుంచి చాలా వరకు మనకు రిక్వెస్ట్ కాల్స్, వీడియో దీని మీద చేయమని చెప్పి మనకు కాల్స్ వస్తున్నాయి కాబట్టి దీని గురించి ఎక్కువగా మనం చెప్పుకుందామండి. అసలు పైల్స్ అంటే ఏంది, ఫిషర్ అంటే ఏంది, ఫిస్టులా అంటే ఏంది, సింపుల్గా చెప్పుకుందాం నాలుగు మాటల్లో. పైల్స్ అంటే మనకు ఎక్కడైతే మలద్వారం దగ్గర మోషన్ పోయే దగ్గర వెయిన్స్ ఏవైతున్నాయో అవి కిందికి జారడం కానీ, అక్కడ ఆ సిరలు అంటాం తెలుగులో, ఆ సిరలు అనేటివి ఉబ్బటం కానీ జరుగుతుంది. ఇవి పైల్స్. ఫిషర్కి వచ్చేసరికి ఏమైందంటే అక్కడ ఒరిపిడి జరిగి, అంటే మోషన్ అనేది ఫ్రీగా పోకపోవడం, మనకు కొంచెం గట్టిగా రావటం, రోజు వెళ్ళక 3-4 రోజులకు ఒకసారి వెళ్ళటం, ఇలా జరిగినప్పుడు అక్కడ ఒరుసుకుపోయి ఆ గట్టిగా వచ్చేటప్పుడు ఆ యానస్ దగ్గర ఏదైతే మనకు యానల్ గ్లాండ్స్ ఉన్నాయో ఆ గ్లాండ్స్ అనేది ఆ సిక్రేషన్ సరిగా లేకపోవడం, వీటి వల్ల ఆ లూబ్రికెంట్ లేక మోషన్ అనేది ఫ్రీగా కిందికి రాదు. అటువంటి టైంలో మనం ఏం చేస్తుంటే ఒక్కోసారి ముక్కి ముక్కి కూర్చుంటాం. ఆ గట్టిగా ఎప్పుడైతే ముక్కుతామో ఆ ఏరియాలో ఒరిపిడి జరిగి ఆ రాసుకొని కిందికి మోషన్ అనేది వెళ్తుంటుంది. అప్పుడు మనకు ఆ ఏరియాలో ఎక్కువగా మంట, నొప్పి జరిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఫిస్టులా ఏంటంటే ఇది కూడా యానల్ రీజన్లో వచ్చే ఒక రకమైనటువంటి జబ్బు. దీనికి అక్కడైతే యానల్ గ్లాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ anal gland time to time lubricate అవుతూ మోషన్ కిందికి పంపేయాలి. దీంట్లో కూడా కాన్స్టిపేషన్ ఉండి ఆ మోషన్ కిందికి పోకపోవడం, ఒక్కోసారి ఏంటంటే ఇది సిక్రీషన్ అనేది ఆగిపోయి ఆ ద్వారం ఏదైతే అంటే ఆ గ్లాండ్ ఓపెనింగ్ ఎక్కడుందో ఆ ఓపెనింగ్ అనేది మూసుకుపోతుంది. ఎప్పుడైతే ఆ గ్లాండ్ ఓపెనింగ్ మూసుకుపోద్దో ఆ బ్యాక్టీరియా లోపలికి ఎంటర్ అయ్యి అక్కడ ఒక యాప్సెస్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని ఎలా చెప్పాలంటే మీకు మనకు ఒక స్కిన్ మీద కానీ ఇక్కడ కానీ ఒకసారి మన వీపు పైన కానీ తొడల పైన కానీ బటాక్ రీజియన్స్లో వీటిల్లో మనకు ఒక కాయ లాంటిది, ఒక గడ్డ లాంటిది వస్తుంది. వాటిని మనం సెగ్గడ్డలని కూడా అంటాం. ఆ గడ్డ లాంటిది ఏర్పడి అదేంటంటే ఫస్ట్ ఏమి ఉండదు, స్కిన్ ఉబ్బినట్టు కనిపిస్తుంది, పెయిన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ తర్వాత రెడ్నెస్ మొదలవుతుంది, తర్వాత ఉబ్బుతూ ఉబ్బుతూ ఉంటుంది అదే స్కిన్ మీద కూడా. అదేవిధంగా లోపల కూడా ఏంటంటే ఎప్పుడైతే అది గోడ మూసుకుపోయిందో లోపల ఉన్న బ్యాక్టీరియా అక్కడ ఆ టిష్యూని డ్యామేజ్ చేయడంతో ఆ టిష్యూ అనేది ఉబ్బుతూ ఉబ్బుతూ వస్తుంది. ఆ ఉబ్బేటప్పుడు ఏమవుతుందంటే ఈ పిస్తులాలో అది పగలదు, అలా అని మోషన్ పోవాలంటే నరకం కనిపిస్తుంది, కూర్చోవాలంటే పెయిన్కి తట్టుకోలేడు అనమాట. ఆ విధంగా ఈ పిస్తులాలో ఉంటుంది. అది ఉబ్బి ఉబ్బి ఎప్పుడైతే పసులాగా ఫామ్ ఎప్పుడైతే పగులుతుందో అప్పుడు వాడికి ఈ దీని నుంచి పెద్ద యుద్ధమే జరిగినట్టు, వాడికి యుద్ధం నుంచి ఫ్రీ అయినట్టు మంచిగా ఆ పసుపు పోతాడు, వాడికి నొప్పి తగ్గుతుంది, నొప్పి తగ్గుతాడు, పూర్తిగా రిలాక్స్ అవుతాడు. ఇది ఫిస్తులాలో జరిగేది ఏమవుతుంది, అది క్రానిక్ ఫిస్తులా కిందకి మారినప్పుడు ఏంటంటే ఇది కొద్ది రోజులు అంటే ఆ పస్ అంత వెళ్ళిపోయి మనం కొన్ని యాంటీబయాటిక్స్ అవి అవి ఇస్తారు డాక్టర్ గారు, అవి ఇచ్చినప్పుడు అది తగ్గిపోయి ఉంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ ఫామ్ అవుతుంటుంది. మళ్ళీ ఫామ్ అయినప్పుడు మళ్ళీ క్లోజ్ అయ్యి మళ్ళీ ఎప్పుడైతే గడ్డలాగా ఏర్పడుతుందో అప్పుడు ఎక్కువ నొప్పి ఉంటుంది. అలా కాకుండా దీన్ని లూటుకురుపు అని కూడా అంటాం తెలుగులో. ఆ లూటుకురుపులాగా ఎప్పుడైతే అయిందంటే ఆ పస్ అనేది ఎప్పుడు డ్రైన్ అవుతూ ఉంటే అప్పుడు నొప్పి ఉండదు. ఎప్పుడైతే క్లోజ్ అయ్యి 2-3 నెలలు క్లోజ్ అయ్యి మళ్ళీ ఓపెన్ అవుతుందో అప్పుడు చాలా సివియర్ నొప్పి ఉంటుంది. ఇది డాక్టర్లు చాలా వరకు ఫిస్టులాలో నొప్పి ఉండదు అంటారు, కానీ అది ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేసే వాళ్ళకి తెలుస్తుందండి. సివియర్ పెయిన్ ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో. తర్వాత మూసుకుపోయి మళ్ళీ ఓపెనింగ్ అయ్యేటప్పుడు కూడా సివియర్ పెయిన్ ఉంటుంది. ఎప్పుడైతే ఆ లూటు కురుపులాగా ఏర్పడి ఎక్కువైతే డ్రైన్ అవుతూ ఉంటుందో, వాటి తినే పదార్థాలు తిన్నట్టు అక్కడ చీములాగా బట్టి ఎప్పుడైతే పూర్తిగా డ్రైన్ అవుతూ ఉంటుందో అప్పుడు నొప్పి అనేది ఉండదు. కానీ ఇప్పుడు చెప్పినట్టు ఈ మూటకు తేడా ఏంటంటే ఫిషర్లో మోషన్ వస్తుంది. ఆ మోషన్ ఏదైతే గట్టిగా ముక్కి కూర్చుంటున్నామో ఆ గోడలు ఏదైతే తగిలి రాసుకుపోయి మోషన్ వస్తుందో ఆ మోషన్కు బ్లడ్ అనేది అంటుకొని వస్తుంది. తర్వాత పైల్స్లో ఏం జరుగుతుందంటే మోషన్ అంతా పోయిన తర్వాత ఒక 4-5 చుక్కలు ప్యూర్ బ్లడ్ అనేది మనకు కనిపిస్తుంది మోషన్లో. అదే ఫిస్తులాలో మనకు బ్లడ్ కనిపించదు. బ్లడ్ ఎప్పుడు పడుతుంది? ఎక్కువగా పసు డ్రైన్ అయిపోయి మనం మోషన్ 5-6 సార్లు పోయింది ఒకే రోజులో ఒక్కోసారి లూజ్ మోషన్స్ 4-5 సార్లు వెళ్తాం. అట్లా వెళ్ళినప్పుడు అక్కడ మంట రావడం, ఒక్కోసారి బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఆ విధంగా 4-5 సార్లు పోయినప్పుడు అక్కడ ఒక టిష్యూ డ్యామేజ్ జరిగి అక్కడ ఉన్న మైన్యూట్ ఆర్టీరియల్స్ దెబ్బతిని ఆ బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అది అప్పటికప్పుడు అయిపోద్ది, కంటిన్యూ బ్లీడింగ్ అనేది వచ్చే అవకాశం ఉండదు. ఆ బ్లీడింగ్ రేర్గా చూస్తాం ఫిస్తులాలో. పైల్స్లో కూడా 4-5 చుక్కలే వస్తాయి, కానీ ఎక్కువగా బ్లడ్ అనేది దీంట్లో స్టిక్స్కి వచ్చేస్తాయి. ఒక్కోసారి మిస్లీడ్ అవుతుంటుంది. అంటే మోషన్లో ఎక్కువ బ్లీడింగ్ అయితే కూడా మనం పైల్స్ ఆఫీసర్ ఫిస్తులా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ ఐబిఎస్ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని కూడా అంటాం దాన్ని. దాంట్లో కూడా దాన్ని ఇరిటబుల్ బౌల్ లేదా ఇన్ఫ్లమేటరీ బౌల్ సిండ్రోమ్ అంటాం. దాంట్లో కూడా ఏంటంటే మోషన్ కూర్చున్న తర్వాత కొంచెం రావచ్చు, లేదా మోషన్ పూర్తి అయిపోయిన తర్వాత బ్లడ్ అనేది మనకు ఒక్కొక్కసారి ఒక దోషిల్లా కూడా పడే అవకాశం ఉంటుంది. అది దాని లక్షణం అనమాట. అంత బ్లడ్ రావడం అది చూసుకొని మన వాళ్ళు కంగారు పడి పరిగెత్తుకుంటూ వస్తారు డాక్టర్ దగ్గరికి. అప్పుడు మనం టెస్ట్ చేస్తే ఏంటి అనేది మనకు తెలిసిపోతుంది. వాటిలో 4-5 రకాల టెస్టులు ఉంటాయి. డాక్టర్ దగ్గరికి వస్తే మనం చెప్పి రాసుకున్నాను. మనం ఫోన్లో చెప్తే మీరు చూసి రాసుకునేది కాదనమాట ఇది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈ విధంగా ఈ 3 రకాలు ఉంటాయి. ఒక్కో దాని గురించి విడిగా చెప్పుకుందాం తర్వాత. దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే మన దగ్గర మన ఇండియన్ మెడికల్ సిస్టమ్ ద్వారా మనం చెప్పే ట్రీట్మెంటు మనం చేసేది ఏంటంటే మన దగ్గర చాలా వరకు 90-95% పర్మనెంట్ పోయే అవకాశం ఉంటుంది. 100% సేఫ్ అనమాట. అంటే దీనికి సైడ్ ఎఫెక్ట్ అని కానీ ప్రాణాంతకం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఉండదు. అనస్థీషియా అనేది లోకల్గా ఏదైనా అవసరపడితే తప్ప అనస్థీషియా కూడా మన దగ్గర ఇచ్చేది ఉండదు. దీనికి క్షారసూత్రం అనేది ఉంటుంది. అంటే ఆ క్షారసూత్రంతో దాంతో మన పైల్స్, ఫిషరు, ఫిస్తులా ఏది ఉన్నా కూడా ఫిస్తులా ఏంటంటే క్షారం లాంటిది అప్లై చేస్తాం. మన ఆయుర్వేదిక్ సిస్టంలో. అలాగే పైల్స్ అనుకోండి, పైల్స్లో 4 రకాలు. వాటిల్లో పైల్స్ ఏదైతే ఎక్స్టర్నల్ పైల్స్ బయటకు వస్తే దానికి ఆ క్షారసూత్రం మీద నాటు చేస్తాం. అది అక్కడ మెల్లమెల్లగా సింక్ అయి పడిపోద్ది, రాలిపోద్ది, దాని అంతటా అదే, ఏ నొప్పి ఉండదు, ఏమీ ఉండదు. అలాగే ఈ ఫిస్తులాకి ఏంటంటే మనం ఒక్కోసారి ఫిస్తులోగ్రామ్ చేస్తే దాంట్లో తెలుస్తుంది ఇది ఎన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి, ఏ పొజిషన్లో ఉంది, 7 o'clock, 12 o'clock, 6 o'clock, 3 o'clock, ఏ పొజిషన్లో ఉందో చూసుకొని టిష్యూ ఎంత డ్యామేజ్ అయిందో చూసుకొని దానికి ఎక్కడి నుంచి ఎక్కడికి నాటు చేయాలి అంటే క్షారసూత్రం ఒక దారం అనేది తీసుకొని దానికి టైట్గా ముడేస్తాం. అప్పుడు ఆ థ్రెడ్ అనేది కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ మెల్లమెల్లగా మనకు తెలియకుండానే అది క్లోజ్ అయిపోద్ది అనమాట. అది మనకు నా సివియారిటీని బట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే 2 వారాలకి పోవచ్చు, ఇంకొంచెం సివియారిటీ 4 వారాలు లేదా 8 వారాలు. ఈ 8 వారాల్లో మనకు పూర్తిగా క్లోజ్ అయిపోయి అది నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు అవసరం అనుకుంటే ఏదన్నా మన హోమియో మెడిసిన్ కానీ మళ్ళీ రాకుండా రిపీట్గా రాకుండా మన హోమియో మెడిసిన్ ఇచ్చుకుంటూ దాన్ని పూర్తిగా మనం బాడీ నుంచి ఎలిమినేట్ చేయగలుగుతాం. ఈ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఇది ఒకటి మీ ముందుకు బాగా తీసుకొచ్చామన్నమాట. ఏంటంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు, ఏదైతే మోషన్ దగ్గర వస్తుందో పోతుందో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు. కాబట్టి దీని మీద ఆలోచన చేసి మేము group of ayurvedic homeo doctors కూర్చొని దీన్ని ఫైన్ ఫామ్ తీసుకొచ్చి ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాం. కాబట్టి దీన్ని అంతా మీరు అందరూ ఈ వీడియో చూసిన తర్వాత అయినా దేనికైనా కానీ, ఇదంటే మీరు లోకల్గా చేసేది కాదు కాబట్టి మా దగ్గరకు వచ్చి ఉపయోగించుకోమని చెప్పి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.